బగ బగ మండే భగత్ సింగులౌదా ఓ యువకుల్లారా, నవభారత నిర్మాతలమౌదా. నవయువకుల్లారా, నవభారత నిర్మాతలమౌదా. బగ బగ మండే భగత్ సింగులౌదాం ఓ యువకుల్లారా, నవభారత నిర్మాతలమౌదాం. నవయువకుల్లారా, నవభారత నిర్మాతలమౌదాం. న్యాయానికి నిలబడదాం, అన్యాయాన్ని అరికడదాం. న్యాయానికి నిలబడదాం, అన్యాయాన్ని అరికడదాం. అవినీతి దోపిడి దొంగలు అరాచకాలను ఆపేద్దాం. చల్ బగబగమండే భగత్ సింగులవుదాం ఓ యువకుల్లారా, నవభారత నిర్మాతలమౌదాం. నవ యువకుల్లారా, నవభారత నిర్మాతలమౌదాం. స్వాతంత్ర పోరాటంలో సాగిండ్రు ఆనాడు, తెల్లోడిని దేశము నుండి తరిమేయగ కదిలిండ్రు. స్వాతంత్ర పోరాటంలో సాగిండ్రు ఆనాడు, తెల్లోడిని దేశము నుండి తరిమేయగ కదిలిండ్రు. భగత్ సింగు రాజుగురు సుఖదేవు వీరులు చెరసాలలో మగ్గారు, ఉరి కంబాలెక్కారు. భగత్ సింగు రాజుగురు సుఖదేవు వీరులు చెరసాలలో మగ్గారు, ఉరి కంబాలెక్కారు. ఆ వీరులు అందించిన స్వాతంత్రాన్ని కాపాడగా బగబగమండే భగత్ సింగులవుదాం ఓ యువకుల్లారా, నవభారత నిర్మాతలమౌదాం. నవ యువకుల్లారా, నవభారత నిర్మాతలమౌదాం. కాషాయపు మూకాలు కానరాలే ఆనాడు, దేశభక్తులవు అంటూ తెగ పోజులు కొడుతుండ్రు. కాషాయపు మూకాలు కానరాలే ఆనాడు, దేశభక్తులము అంటూ తెగ పోజులు కొడుతుండ్రు. మనుధర్మం పేరుతో మంటలు రాజేస్తుండ్రు. రాజ్యాంగం రాతలు మార్చి కులమతాల కుట్రలు పెంచగా, మనుధర్మం పేరుతో మంటలు రాజేస్తుండ్రు. రాజ్యాంగం రాతలు మార్చి కులమతాల కుట్రలు పెంచగా, మత ఉన్మాదం రెచ్చగొట్టే మతోన్మాదుల భరతం పడదాం. భగభగ మండే భగత్ సింగులవుదాం ఓ యువకుల్లారా, నవభారత నిర్మాతలమౌదాం. నవ యువకుల్లారా, నవభారత నిర్మాతలమౌదాం.
న్యాయానికి నిలబడుదాం, అన్యాయాన్ని అరికడుదాం. న్యాయానికి నిలబడుదాం, అన్యాయాన్ని అరికడుదాం. అవినీతి దోపిడి దొంగల అరాచకాలను ఆపేద్దాం. భగభగ మండే భగత్ సింగులవుదాం. ఓ యువకుల్లారా, నవభారత నిర్మాతలమౌదాం. నవ యువకుల్లారా, నవభారత నిర్మాతలమౌదాం. నవ యువకుల్లారా, నవభారత నిర్మాతలమౌదాం. నవ యువకుల్లారా, నవభారత నిర్మాతలమౌదాం.